హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈవినింగ్ టైంలో ఏం స్నాక్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ స్నాక్ ఒకసారి ట్రై చేయండి. అదేనండి cabbage pakodi. సింపుల్ అండ్ టేస్టీగా ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా cabbage ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ శనగపిండి, మన రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూన్ వాము, చాలా కొద్దిగా బేకింగ్ సోడా వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న cabbage పకోడీని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. పకోడీ అంతా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్లు గరిటెతో అటు ఇటు కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. అంతే, మన cabbage పకోడీ రెడీ అయినట్లే. ఒక్కసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.